Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, సమస్య నుండి బయట పడవేసేటువంటి ఉపవాసం గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. సమస్య నుండి బయట ఉపవాసం గురించి మనము ఇక్కడ తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనం ఒకసారి మనము చూద్దాము. ఆ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను అని వాక్య భాగము సెలవిస్తుంది. ఈ యొక్క నినవే పట్టణంలో నాశనము చే చేస్తానని దేవుడు యోనా ద్వారా సెలవిచ్చినప్పుడు ఈ విషయము ఆ యొక్క నినవే రాజుకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన యొక్క రాజవస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నినివే పట్టణము వారు నినివే దే పట్టణము వారు దేవుని యొక్క మాటను విన్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే పట్టణస్తులు అదేవిధంగా రాజుతో సహా అందరూ కూడా ఈ యొక్క దేవుని యొక్క మాటను విన్నట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే ఈ యొక్క నాశనం చేస్తాను పట్టణమునని విన్నప్పుడు రాజు తన యొక్క రాజవస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క మాటను ఎలా వినాలి అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. నినివే పట్టణపు వారైతే దేవుని యొక్క మాటను విని వారు ఉపవాసం చేసినట్టుగా, వారు గోనె పట్ట కట్టుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే దేవుని యొక్క మాటను మనము ఎలా వినాలి అని ఒకసారి చూసినట్లయితే నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చూసినట్లయితే, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులను శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మాటను జాగ్రత్తగా వినాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటను నినివే పట్టణము వారు విన్నారు. అయితే ఏ విధంగా వినాలి అంటే మొదటిగా మనము జాగ్రత్తగా వినాలి. అయితే నీవు ఆయన మాటలను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నీ శత్రువులకు నేను శత్రువును, నీ విరోధులకు నేను విరోధిని అని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక దేవుని యొక్క మాటను ఎలా వినాలి అంటే జాగ్రత్తగా వినవలసిన వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, నీటి గుమ్మంల ఎదుటనున్న మైదానంలో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారికందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథంను శ్రద్ధతో వినరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మాటను ఏ విధంగా వినాలి అంటే శ్రద్ధగా వినాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలనాడు ఇజ్రాయేలీల ప్రజలు దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఎజ్రా ఎజ్రా ద్వారా తెప్పించబడి చదువుచుండగా ఆ యొక్క ప్రజలు శ్రద్ధగా దేవుని యొక్క ధర్మశాస్త్రంను విన్నారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. శ్రద్ధగా వినాలి, జాగ్రత్తగా వినాలి. అదేవిధంగా అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనము చూసినట్లయితే, అప్పుడు లూదియ అను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క లూదియ ఊదారంగు పొడి అమ్మేటువంటి స్త్రీ అయి ఉంటుంది, ఒక వ్యాపారవేత్త అయి ఉంటుంది. ఈమె యొక్క హృదయాన్ని దేవుడు తెరవడము ద్వారా పౌలు చెప్పేటువంటి మాటలను ఆమె లక్ష్యం ఉంచి విన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నినివే పట్టణస్థులు నినివే పట్టణస్థులు రాజుతో సహా అందరూ కూడా దేవుని మాట విని వా పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి ప్రభు సన్నిధానంలో ఉపవాసము చేశారు. అయితే దేవుని యొక్క మాటను ఏ విధంగా వినాలి అంటే జాగ్రత్తగా వినాలి, శ్రద్ధ కలిగి వినాలి, అదేవిధంగా లక్ష్యం ఉంచి వినాల్సిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క మాటను మనము జాగ్రత్తగా శ్రద్ధ కలిగి లక్ష్యం ఉంచి వినాలి. రెండవదిగా చూసినట్లయితే నినివే పట్టణపు వారు విశ్వాసము ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనంలో చూసినట్లయితే, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరే అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నినివే పట్టణస్థులు దేవుని మాట ఉన్నారు, విన్నారు. అదేవిధంగా దేవుని యందు వారు విశ్వాసం ఉంచారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వీరు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినాన్ని చాటించి గనులేమి అల్పులేమి అందరూ కూడా గోనె పట్ట కట్టుకున్నారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటిగా వారు దేవుని మాట విన్నారు, రెండవదిగా వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. విశ్వాసము ద్వారా కలిగేది ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాము. విశ్వాసం ద్వారా కలిగేది ఏంటి అనేది మనము చూద్దాము. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం మనము చూసినట్లయితే, అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదరని చెప్పి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు విశ్వాసము ఉంచడము ద్వారా మనకి రక్షణ కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నినివే పట్టణస్థులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచి అల్పులు గనులు అందరూ కూడా వారు గోనె పట్ట కట్టుకున్నట్టుగా చూస్తున్నాము. విశ్వాసము ఉంచడం ద్వారా కలిగేటువంటి ఫలితాలు ఏంటి అంటే మొదటిగా మనకి రక్షణ కలుగుతుంది. విశ్వాసం ఉంచడం ద్వారా దేవుని యొక్క రక్షణ కలుగుతుంది. అదేవిధంగా రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనము చూసినట్లయితే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రోమా ఐదు ఒకటిలో విశ్వాసము ద్వారా మనము నీతిమంతులుగా నీతిమంతులుగా తీర్చబడదాము, నీతిమంతుల అమ్మోగా మార్చబడతామని దేవుని యొక్క వాక్యము విశ్వా వాక్యము వివరిస్తుంది, తెలియపరుస్తుంది దేవుని యొక్క వాక్యము. నినివే పట్టణస్థులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. విశ్వాసం ద్వారా రక్షణ కలుగుతుంది. విశ్వాసము ద్వారా నీతిమంతులుగా వారు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే పట్టణస్థులు విశ్వాసము ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. విశ్వాసము ఉంచినారు కాబట్టి విశ్వాసము ద్వారా మనకు రక్షణ కలుగుతుంది. అదేవిధంగా మనము నీతిమంతులుగా తీర్చబడతాము. మూడోదిగా చూసినట్లయితే నినివే వారు తగ్గించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే పట్టణస్థులు తగ్గించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనంలో వా ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెనని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రాజు అయినప్పటికీ కూడా ఎప్పుడైతే నినివే పట్టణము నాశనము చేయబోతున్నాడు దేవుడు అని తెలుసుకున్నప్పుడు వెంటనే రాజు తన సింహాసనాన్ని దిగాడు. అంత మాత్రమే కాకుండా తన యొక్క రాజవస్త్రాలను కూడా తీసివేశాడు. అతడు గోనె పట్ట కట్టుకున్నాడు, బూడిదలో కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే యొక్క రాజు తగ్గించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే వారు తగ్గించుకున్నట్టుగా, నినివే పట్టణస్తులు తగ్గించుకున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. తగ్గించుకొని ప్రార్థన చేస్తే మనకు స్వస్థత కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారిని వారి ప్రార్థనలు విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తున్న పరుస్తు పరచుదును అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఈ యొక్క వాక్య భాగంలో నినివే పట్టణస్తులు చూసినట్లయితే వారిని వారు తగ్గించుకున్నట్టుగా చూస్తున్నాము. రాజు తన యొక్క సింహాసనము దిగి రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నట్టుగా చూస్తున్నాము. ప్రభు సన్నిధానంలో మనల్ని మనము తగ్గించుకున్నట్లయితే దేవుడు మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడుగా ఉండి ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు మన యొక్క ప్రార్థనలు విని ఆకాశం నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపములను క్షమించి వారి దేశములను స్వస్థపరచుదునని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనల్ని మనము తగ్గించుకున్నట్లయితే దేవుడు మనల్ని స్వస్థపరిచేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. రెండవదిగా చూసినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నాలుగో వచనము చూసినట్లయితే, కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని మనము మనము తగ్గించుకున్నప్పుడు మనకు పరలోక రాజ్యం ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని మనము తగ్గించుకున్నప్పుడు మనకి పరలోక రాజ్యంలో వీరు గొప్పవారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని తగ్గించుకోవడం ద్వారా మన దేశంలో స్వస్థత కలుగుతుంది. అదేవిధంగా మన మనల్ని దేవుడు పరలోక రాజ్యంలో ఉంచేటువంటి వారుగా, పరలోక రాజ్యంలో మనము గొప్పవారుగా ఉంటాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం కూడా మనము చూసినట్లయితే, తన్ను తాను హెచ్చించుకొను ప్రతి వాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని చెప్పెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తగ్గించుకుంటే ప్రభు మనల్ని హెచ్చించే వారుగా ఉంటారు. నినివే పట్టణస్థులు వారిని వారు తగ్గించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే పట్టణస్థులు దేవుని మాట విన్నారు, అదేవిధంగా దేవుని యందు విశ్వాసం ఉంచారు, అదేవిధంగా దేవుని యందు తమ్మును తాము వారు తగ్గించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క మాట ఏ విధంగా వినాలి అంటే శ్రద్ధగా వినాలి, జాగ్రత్తగా వినాలి, లక్ష్యం ఉంచి వినాలి. అదేవిధంగా మనము ఏ విధంగా విశ్వాసం ఉంచడం ద్వారా కలిగేటువంటి ఫలితము ఏంటి అంటే మనకి రక్షణ కలుగుతుంది, మనము నీతిమంతులుగా తీర్చబడతాము. మూడోదిగా మన అక్కడ నినివే పట్టణస్థులు తగ్గించుకోవడం ద్వారా వారి దేశంలో స్వస్థత కలుగునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వారిని ఎవరైతే వారిని వారు తగ్గించుకుంటారో వారి దేశంలో వారికి స్వస్థత అని చెప్తున్నాడు. అదేవిధంగా పరలోక రాజ్యంలో వారు గొప్పవారు అని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా దేవుడు మనల్ని హెచ్చించేటువంటి వారుగా ఉంటాను అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. నాలుగవదిగా చూసినట్లయితే నినివే వారు ప్రభువుకి ఆయాసకరమైనవి విడిచిపెట్టారు. నినివే వారు దేవునికి ఆయాసకరమైనటువంటి ప్రతిదీ కూడా వాడు వారు విడిచిపెట్టినట్టుగా చూస్తున్నాము. యోనా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చెయ్యు బలత్కారమును మానివేయవలెను వలెను మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొన వలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. యోనా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము ద్వారా వీరు దేవునికి ఆయాసకరమైనవి విడిచిపెట్టారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దుర్మార్గమును వారు విడిచిపెట్టారు.
బలాత్కారమును వారు మాని వేయవలనని, ఇక్కడ మనుషులేమి పశువులేని సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వారు రాజుతో సహా, ఆ యొక్క దేశం యొక్క రాజుతో సహా మనుషులందరూ, అదేవిధంగా ప్రత్యేకంగా నినివే పట్టణంలో ఉన్నటువంటి పశువులు కూడా అక్కడ ఉపవాసము చేసినట్టుగా మనము చూస్తున్నాము. రాజుతో సహా ప్రజలందరూ కూడా అదేవిధంగా వారికి ఉన్నటువంటి పశువులన్నీ కూడా ఉపవాసము చేసినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా వారు దేవునికి ఆయాసకరమైనటువంటి ఆ యొక్క కార్యములను వారు విడిచిపెట్టినట్టుగా, దుర్మార్గాన్ని విడిచిపెట్టారు, బలాత్కారమైనటువంటి కార్యములను వారు మానుకొని గోనె పట్ట కట్టుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేనిని మనము విడిచిపెట్టాలి అంటే పాపమును మనము విడిచిపెట్టాలి. దేనిని మనము విడిచిపెట్టాలి అంటే ఇక్కడ నినివే పట్టణస్థులు దుర్మార్గాన్ని విడిచిపెట్టారు. అంత మాత్రమే కాకుండా బలత్కార బలత్కార బలత్కారమును వారు మానివేసినట్టుగా మనము చూస్తున్నాము. దేనిని మనము విడిచిపెట్టాలి? నినివే పట్టణస్థులైతే దుర్మార్గాన్ని బలత్కారములను విడిచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అయితే దేవుని దేనిని మనము విడిచిపెట్టాలి అని దేవుని యొక్క వాక్యంలో మనము చూసినట్లయితే మనము పాపమును విడిచిపెట్టాలి. యోబు ముప్పై ఆరవ అధ్యాయము పదో వచనము మనము చూసినట్లయితే, ఉపదేశము వినుటకై వారు వారి చెవిని తెరవజేయును, పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఉపదేశము వినుటకై మనము చెవులను తెరు తెరువ చేసేటువంటి వారంగా ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. దేనిని మనము విడిచిపెట్టాలి అంటే పాపాన్ని మనము విడిచిపెట్టాలి. అదేవిధంగా సామెతలు మూడవ అధ్యాయము ఏడో వచనం కూడా మనము చూసినట్లయితే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపాన్ని విడిచిపెట్టాలి, అదేవిధంగా చెడుతనమును మనము విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము కూడా మనము చూసినట్లయితే, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టున్నట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ దేవుని యొక్క రక్తం చేత మనము విమోచించబడినట్టుగా మనము చూస్తున్నాము. వ్యర్థ ప్రవర్తనను మనము విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి, వ్యర్థ ప్రవర్తనను మనము విడిచిపెట్టాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నినివే పట్టణస్థులు వారు దేవునికి ఆయాసకరమైనటువంటి దుర్మార్గాలను వారు విడిచిపెట్టినట్లుగా మనము చూస్తున్నాము. పాపాన్ని, చెడుతనాన్ని, వ్యర్థ ప్రవర్తనను మనము విడిచిపెట్టి ప్రభు సన్నిధానంలో ఉండేటువంటి వారంగా ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే వీరు నినివే వారు ప్రభువుని వేడుకున్నట్టుగా చూస్తున్నాము మనము. యోనా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనము చూసినట్లయితే, జనులు మనపూర్వకంగా దేవుణ్ణి వేడుకొనవలెను అని దూతను దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వీరు దేవుణ్ణి వేడుకున్నారు. నినివే పట్టణస్థులు దేవుణ్ణి వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మారు మనసు పొంది ప్రభువుని వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అపోస్తుల కార్యంలో ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము మనము చూసినట్లయితే, కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు నుండి ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమింపబడ వచ్చునని వాక్యము సెలవిస్తుంది. మనము దేవుణ్ణి వేడుకున్నట్లయితే, మారు మనసు కలిగి మనము దేవుణ్ణి వేడుకున్నట్లయితే దేవుని యొక్క హృదయ ఆలోచన, ఒకవేళ నీ ఆలో హృదయ ఆలోచన క్షమింపబడవచ్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రభు సన్నిధానంలో మనము మారు మనసు పొంది ప్రభువును వేడుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమించవచ్చు. అదేవిధంగా మన యొక్క హృదయ ఆలోచనలో కూడా మార్పు అనేది రావచ్చు. కనుక దేవుణ్ణి నినివే పట్టణస్థులు వేడుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మార్కు సువార్త మన ఒకటవ అధ్యాయం నలభై వచనంలో కూడా మనము చూసినట్లయితే ఇక్కడ కుష్ఠరోగి వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాల్లోని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా అక్కడ కుష్ఠరోగి స్వస్థత పొందినట్టుగా మనము చూస్తున్నాము. మనకున్నటువంటి సమస్యల నుండి మనకున్నటువంటి సమస్యల నుండి మనల్ని భయపడే బయట పడవేసేటువంటి ఉపవాసము ఏంటి అంటే ఉపవాసం ఉండడము కాదు, కానీ ఉపవాసంలో మనము దేవుని యొక్క మాటను వినాలి. నినివే పట్టణస్థులు దేవుని యొక్క మాటను విన్నారు. రెండవదిగా నినివే పట్టణస్థులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఉపవాసంతో పాటు దేవుని యందు మనము విశ్వాసం ఉంచి ప్రార్థించాలి. మూడవదిగా చూసినట్లయితే నినివే పట్టణస్థులు తమ్మును తాము తగ్గించుకున్నారు. అక్కడ ఉపవాసం చేయడంతో పాటు మనము మనల్ని మనము తగ్గించుకునేటువంటి వారంగా ఉండాలి. నాలుగవదిగా వారు ఇక్కడ దేవునికి ఆయుస్కరమైనటువంటి వాటిని వారు విడిచిపెట్టారు. మనం కూడా దేవునికి ఆయుస్కరమైన మార్గంలో మన యందు ఉన్నవేమో చూసుకొని వాటిని విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే వారు ప్రభుని వేడుకున్నారు. ఎప్పుడైతే నినివే పట్టణము నాశనము చేయబడుతుందని దూత ద్వారా ప్రకటించబడినప్పుడు, యోనా ప్రవక్తను దేవుడు అక్కడికి పంపించినప్పుడు ఆ యొక్క ప్రజలలో వెంటనే వారు మార్పు చేసుకున్నారు. దేవుడు ఒకవేళ మా ప్రార్థన వినునని వారిని వారు అక్కడ దేవునికి దేవుని యొక్క మాటను విని విశ్వాసం ఉంచి తగ్గించుకొని దేవునికి ఆయుష్కరమైన మార్గాలను విడిచిపెట్టి ప్రభువును వేడుకున్నట్టుగా చూస్తున్నాము. ఎప్పుడైతే ప్రజలు ఈ విధంగా చేసి ఉన్నారో దేవుడు తాను చేస్తానన్నటువంటి పనిని చేయకుండా తిరిగి నినివే పట్టణాన్ని రక్షించినట్లుగా మనము చూస్తున్నాము. కనుక ప్రభు సన్నిధానంలో మనము దేవుని మాట వినాలి, జాగ్రత్తగా వినాలి, శ్రద్ధ కలిగి వినాలి, లక్ష్యం ఉంచి వినాలి.
అదేవిధంగా విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచడం ద్వారా కలిగేది ఏంటి అంటే మనకు రక్షణ కలుగుతుంది. అదేవిధంగా మనము నీతిమంతులుగా తీర్చబడతాము. ప్రభు సన్నిధానంలో మనల్ని మనము తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం ద్వారా మనకు అదేవిధంగా దేశంలో స్వస్థత కలుగుతుంది. మనము దేవుని రాజ్యంలో గొప్ప వారంగా ఉంటాము. అంత మాత్రమే కాకుండా దేవుడు మనల్ని హెచ్చించేటువంటి వారుగా ఉంటారు. ఐదు నాలుగవదిగా చూసినట్లయితే దేవునికి ఆయుష్కరమైనవి వారు విడిచిపెట్టారు. పాపాన్ని విడిచిపెట్టాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి, వ్యర్థమైన ప్రవర్తనను విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. వారు దేవుణ్ణి వేడుకొన్నారు. మనం కూడా ప్రభుని వేడుకోవాలి. ఏ విధంగా అంటే మన మనము వేడుకోవడం ద్వారా మన యొక్క హృదయ ఆలోచన మారి మనము మారు మనసు పొందవచ్చు. దేవుడు కూడా తన ఆలోచనను మార్చుకుని మన ప్రార్థన వినేటువంటి వారుగా ఉంటున్నారు. కనుక నినివే పట్టణస్థుల వలె మనము దేవుని మాట విని దేవుని యందు విశ్వాసం ఉంచి మనల్ని మనము తగ్గించుకొని దేవునికి ఆయాసకరమైనటువంటి అంశములను మమ్మల్ని మనము వదిలివేసి ప్రభు సన్నిధానంలో వేడుకునేటువంటి వారంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మన సమస్యల నుండి మనల్ని బయట తీసుకురాగలడు, బయట పడవేయగలడు, మన సమస్యలను తీర్చగలడు. కనుక ప్రభువు యొక్క మాట విని విశ్వాసం ఉంచి తగ్గించుకొని ఆయాసకరమైన మార్గములను విడిచిపెట్టి ప్రభువును వేడుకునేటువంటి వారంగా ఉందాము. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.